హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబుల్ రోజ్ కేజీ నూట అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ సిక్స్టీ రూపీస్. సెంటెల్లో చామంతి నూట అరవై రూపాయలు, one sixty rupees. Cent white చామంతి నూట యాభై రూపాయలు, one fifty rupees. Bullet yellow చామంతి తొంభై ఏడు రూపాయలు, ninety seven rupees. Bullet white చామంతి వంద రూపాయలు, హండ్రెడ్ రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు ముప్పై ఐదు రూపాయలు, thirty five rupees. Yellow colour బంతిపూలు ముప్పై ఐదు రూపాయలు పలికాయి.